Hi viewers, welcome to Cine Wallet. Athiloka Sundari Sridevi గురించి తెలియని తెలుగు ప్రేక్షకులు అంటూ ఎవరు ఉండరు. ఈ అందాల తార పుట్టినరోజు ఈరోజు కాబట్టి ఆమె లేని బాధను అభిమానులు ఇప్పటికీ అనుభవిస్తూనే ఉన్నారు. అండ్ sridevi మరణం చాలా మందిని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆమె ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పద్దెనిమిదిన అయితే మరణించారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన sridevi స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఇక ఈ అందాల తార తెలుగు, హిందీ, తమిళం, మలయాళం భాషల్లో వందలాది సినిమాల్లో కథానాయికగా నటించింది. తెలుగులో ఒకప్పుడు ఉన్న అగ్ర హీరోలందరితోనూ నటించింది sridevi. అప్పట్లో sridevi ని పెళ్లి చేసుకోవాలని చాలా మంది హీరోలు అనుకున్నారట. అయితే ఓ నటుడు కూడా sridevi ని తానే పెళ్లి చేసుకోవాల్సిందని తెలిపారు. అయితే sridevi ని పెళ్లి చేసుకోవాల్సింది నేనే అని ఆ నటుడు చెప్తున్నాడు. మరెవరో తెలుసా? sridevi తో పెళ్లి మిస్ చేసుకున్న నటుడు ఎవరో కాదు, సీనియర్ నటుడు, నిర్మాత అయిన murali mohan. ఒకప్పుడు murali mohan నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక murali mohan మూడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఆ తర్వాత ఆయన నిర్మాతగా, బిజినెస్ మ్యాన్గా ఎదిగిపోయారు. ప్రస్తుతం murali mohan సినిమాలకు చాలా దూరంగా ఉన్నారు. అలాగే బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూలు ఇస్తూ ఫుల్ బిజీగా మారిపోయారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆయన ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఇక ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పారు అంటే, కెరీర్ బిగినింగ్లో వరుస సినిమాలు చేస్తూ చాలా బిజీగా ఉన్నారు ఆయన. అదే సమయంలో sridevi కూడా వరుస సినిమాలతో స్టార్గా రాణిస్తోంది. ఆ సమయంలో murali mohanను చూసిన sridevi తల్లి murali mohanను అల్లుడుగా చేసుకోవాలి అనుకుందట. ఇదే విషయాన్ని sridevi కి కూడా చెప్పి ఒప్పించారట కూడా. అయితే ఆయనకు అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారట. ఆ విషయం ఆమెకు తెలియక sridevi ని పెళ్లి చేసుకోమని కూడా అడిగిందట. అయితే ఓసారి sridevi తో కలిసి murali mohan ఇంటికి కూడా వచ్చారట. sridevi ని పెళ్లి చేసుకోమని అడగ్గా ఆయన షాక్కి గురయ్యారట. తనకు పెళ్ళై పిల్లలున్నారని కుదరదని చెప్పారట murali mohan.